అమ్మ కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్దాం. ఇదిగోండి ఇక్కడ కాళ్ళు కడుక్కోండి.
ఏంది స్పెషల్ మమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చా?
ఈ రోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో అనంత పద్మనాభ స్వామి నోములు 14 ఏళ్ళు నిరాటంకంగా పూజ. ఇది 14వ ఏడు జరుగుతుంది. అందుకే 14 మంది ముత్తైదులకి తాంబూలం ఇవ్వటానికి మా అమ్మ పిలిస్తే
లేండి, అడ్డం లేండి గోల.
దానిలో నేను కూడా ఉన్నానండి ఆ ముత్తైదుల్లో.
దాంట్లో మేము కూడా ఉన్నామండి తాంబూలం తీసుకోవటానికి.
అవునవును,
తాంబూలానికి భోజనానికి వచ్చిందండి.
కవిత కూడా అంతేనండి.
మేము కాదండి,
నేను కూడా అంతేనండి.
భోజనానికి
మీ అందరికీ మా కేతన టికెట్లు ఇచ్చిందా?
టికెట్లా? అమ్మో, టికెట్లు అంత ఎంట్రీ లేదా?
ఎంట్రీ చేద్దాం.
అవునా, అసలు కేతన వచ్చిందా ముందు?
వాళ్ళ కూతురు ఉందిగా, అండాదండ.
అందరు కాళ్ళు కడుక్కుంటున్నారు.
అది కూడా చూపించి ఎవరైనా కాళ్ళు ఎత్తండి.
రండి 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 కాళ్ళు ఇగో.
అవును,
భారత అంటేనే పడేది.
అందరికన్నా మా భారత ఆంటీ హై క్లాస్ లో ఉన్నారు. హాయ్ చెప్పండి.
ఇదిగోండి, ఇదిగో మంచిగా చదువుతున్నా. ఇది బాగుంది కదండి, ఇదే 7 సేవలండి.
ఓకే ఓకే, అందరూ నన్ను పైకి ఎక్కిస్తున్నారు, మునగ చెట్టు ఎక్కిస్తున్నారండి.
అక్కడ నుంచి పడేయకుండా చూడండి.
అది హ్యాపీగా ఇంటికి చేరాలండి.
ఆవిడెవరో వేసుకుంటారు.
హారం బాగుంది.
మనిషి బాగోలేదా?
హారం డామినేట్ చేస్తుంది మిమ్మల్ని.
జుట్టు తెలిపే కానీ మనిషి మంచిది.
మిమ్మల్ని హారం డామినేట్ చేస్తుంది, హారాన్ని మిమ్మల్ని డామినేట్ చేస్తుంది.
అవును, మనిషి మంచిది అన్నాను కదా.
మళ్ళీ అక్కడ ఇంకో పాయింట్ ఎత్తావు.
ఏంది జుట్టు తెలుపా? ఒక 60 ఏళ్ళు ఉన్నాయండు.
ఎవరికైనా
కాదు ఆంటీ, 60 కాదు
కాదు కాదు, 60 అయితే కాదు,
60 అయితే కాదు.
అనేటప్పుడు ఏదో ఒకటి వేసుకొని కూర్చోవాలి.
అనంత పద్మనాభ స్వామి ఫోటో. అనంత పద్మనాభ స్వామి వ్రతం చేస్తున్నారు ఆంటీ. 14 సంవత్సరాలు నిరాటంకంగా చేశారంట.
తండ్రి పండుకొని ఉంటాడు చూడు.
ఒక 10 సంవత్సరాలు చేసిన తర్వాత మధ్యలో ఆటంకం వస్తే మళ్ళీ మొదలుపెట్టి మళ్ళీ 14 సంవత్సరాలు చేశారు. ఈ రోజు 14వ సంవత్సరం, అందుకే 14 మంది ముత్తైదులు తీసుకొచ్చారు.
24 ఏళ్ల నుండి చేస్తున్నారా? 24 ఏళ్ల నుండి చేస్తున్నారా?
40 ఏళ్ళ మట్టిలో 2 సార్లు బ్రేక్ అయ్యింది నాకు.
ఏందండి?
14 ఇది కంటిన్యూ.
ఒకసారి 10 సంవత్సరాలు చేసినాక బ్రేక్ వచ్చిందా అండి?
బ్రేక్ రాకుండా ఇది 14.
ఇప్పుడు 2 సార్లు సంకల్పం చేసుకొని ఇది మూడోసారా?
2 సార్లు 15 సంవత్సరాలు అలా.
అదే అదే మధ్యలో బ్రేక్ వచ్చింది, 2 సార్లు చేశారు అట్లా.
ఇది మూడోసారి కరెక్ట్ అయింది.
మూడోసారి కుదిరింది. ఫస్ట్ ఎన్నిసార్లు చేశారా అంటే ఎన్ని సంవత్సరాలు చేశారు?
అంత ఐడియా లేదురా. అప్పుడు కూడా 13, 14 అయిన తర్వాత అత్తయ్య గారు వాళ్ళది ఇబ్బంది వచ్చింది, అప్పుడు ఆపాము.
లాస్ట్
ఇప్పుడు అత్తయ్య గారు కాలం చేసిన కాడి ఇవాళ 14
సంవత్సరాలు. అదే నిన్న మోహన చెప్పింది.
రూపులే కదా?
ఇదిగో అదే అక్కడే అక్కడ కూర్చుంటారు.
అదేమో కమలం, ఇదేమో మారేడు దళం. అదే
ఇప్పుడే వచ్చిన ఉమా పలకరిస్తున్న కవిత.
లేట్గా వచ్చిన ఉమా.
కాదు, పలకరిస్తున్న కవిత.
వీళ్ళు వచ్చి 2 గంటలు అయినట్టు బిల్డప్లు ఒక్కొక్కరు.
2 నిమిషాలైనా నీకన్నా ముందు వచ్చామా లేదా?
అవునవును, మరి మీరు ఆటోలో వచ్చి మేము ఆ చివరి నుంచి వచ్చాము.
మీకోసం పూజనే ఆపిచ్చామే.
నిజమా?
ఏం రెడీ చేస్తున్నారా ఆంటీ?
దీపాలు, దీపం జ్యోతి వెలిగించడం కోసం అన్ని రకరకాల దీపాలు పెట్టాము.
నిన్న మొన్న కాశీ వెళ్ళారు, అప్పుడు తెచ్చారా? షిరిడి.
This is నక్షత్రం.
నర్మదా నది పుష్కరాలకు వెళ్ళినప్పుడు.
గోల గోల చేస్తున్నారు.
వాళ్ళకి కూడా కలవాలి కదా.
ఆంటీ ఎన్ని హారతులు?
9 అంటమ్మా. 9, 14 అవన్నీ ఉన్నాయి.
మీకు మీరు ఎన్ని పెట్టినా పెడతారు కదా, హారతి ఇస్తారు కదా.
అవి ఎన్ని వెరైటీస్ ఉంటే అన్ని హారతులు.
నా దగ్గర ఎక్కడ ఎన్ని ఉన్నాయి?
అమ్మవారేమి వద్దందు, మన శక్తి కొలది.
పెట్టాను, can case పెట్టాను హారతులన్నీ.
మీరు మీ అమ్మాయి గొప్పోళ్ళమ్ము. పంచహారతి,
సప్తహారతి, పంచహారతి, నక్షత్ర హారతి కూడా ఉంది.
సప్తహారతి, పంచహారతి, నక్షత్ర హారతి.
నక్షత్ర హారతి కూడా తెప్పించాను.
అలాగే అలాగే.
ఒక పెద్ద ప్లేట్
ఎక్కడ దొరుకుతున్నాయి ఆంటీ మీకు? ఇక్కడ మాకు దొరకట్లేదు.
పుణ్యక్షేత్రాలకు వెళ్తే దొరుకుతాయి. నువ్వు
దొరుకుతాయి.
జోకులే మాకు, మేము మొన్న కూడా
ఏం దొరకలేదు.
అవన్నీ
కుబేర
నా ఫోన్
ఎందుకు ఆన్లైన్లో నేను చూసాను.
ఇది నక్షత్ర హారతి. బాగుంది.
1500.
షిరిడిలో తెచ్చారా? 1500. ఓకే.
ఏదండి దీని బరువు చూద్దాం.
ఇలాంటివి ఎక్కువ అక్కడే మనకి రీజనబుల్ గా దొరుకుతాయి. ఏమన్నా మోడల్స్ కావాలంటే దొరుకుతా ఉంటాయి. మన మనసులలో కొలువై ఉంది సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలంబగు మనోసుఖాలు, మణిదీపానికి మహానిధులు, లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్ సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు, మణిదీపానికి మహానిధులు. సౌగంధాలు, సురాదినాదుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు, మణిద్వీపానికి మహానిధులు. సంకల్పమే జనించే మణిద్వీపం, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము. పొడవు నగలవు మధుర మధుర మగు చందన సుధలు, మణిద్వీపానికి మహానిధులు.
అప్పుడే ఫస్ట్ ఇది ఇస్తారుగా.
కాదు కాదు.
రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు, మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు, మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటలు వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు, మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి మంత్ర విద్యలు, సర్వ శుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు.
క్యాండిల్ కూడా వేసానమ్మా. పటీ బెల్లం గడ్డ ఒకటి. పటీ బెల్లం సీసాలో ఉంటది గడ్డ.
ఆంటీ.
స్తోత్రం.
గంట ఎక్కడ ఉంది?
గంట ఇదిగో.
దేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించిన అపారధనము కొని కూర్చునునంట. కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము.
ఇదేమి హారత అంటే?
శంఖహారతి.
శంకుహారతి.
శంకుహారతి.
ఇందాక ఫస్ట్ ఇచ్చింది అష్టలక్ష్మి హారతి.
అష్టలక్ష్మి.
రికార్డ్ చేస్తున్నారా? శివజ్యోతి సర్వకామదా శ్రీ చిరునగవుల పరిపాలించే జనని అనయము మము కనికరమరతి రవళ కణుకుల కళయా జ్యోతుల హారతి సకల విగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలితా శివజ్యోతి.
సర్వలోకమే ఈ మణిద్వీపం, సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు నివసిస్తాడు మణిద్వీపములో మణికనఖచిత ఆభరణాలు చింతామణి పరమేశము కొలిచి మనసర్పించి అర్చించినచో
అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి
దీవిస్తుంది.
చెప్పిద్దా లేదు.
కవిత చెప్తే వినిద్దా లేదా అని.
ఇదేం హారత ఆంటీ? ఆంటీ ఇదేం హారతి? తామర పూలా ఉంది.
లోటస్.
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 సువర్ణమణులు 10 ఆమడల పొడవున కలవు.
కుబేర దీపం.
చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. 64 కళామ తల్లులు వరాలనసగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవ నిధులు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. గోడల ప్రాకారాలు రాగి గోడల పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాతిష్టపు కోటలు వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. మిలమిలలాడే ముత్యపు రాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీప దేవతను నిత్యము కొలిచి.
ఇది కుబేర హారతి.
శ్రీలలిత శివజ్యోతి
సకల వేదములు ఉపనిషత్తులు 16 రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. అనేక శక్తులు సంతాన వృక్ష వజ్రపు రాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. 14 లోకాలన్నిటిపైన సర్వలోకములో సంపదలు భువనేశ్వరితో నివసిస్తాడు మణిదీపముగా ఆకుపడుతుంది మణిదీపములో పరదేవతను నిత్యము కొలతన గృహములు కైవల్యము.
ఇదేం హారత అంటే?
శంకు చక్రాలు.
శంకు చక్ర.
శంకు చక్రాలు.
గంట కొట్టండి.
చలివిడి.
జయ శ్రీ రాజరాజేశ్వరి
మమ్ము కరుణించమ్మా.
గజలక్ష్మి, గజలక్ష్మి.
నైవేద్యం శనగపప్పు. శ్రీలక్ష్మి నిన్నే కోరి వేడుచుంటిమమ్మా, మమ్ములను దయచూడా జాల మేలమ్మా, దయను చూపరవమ్మా శ్రీలక్ష్మి. జిలేబీ నైవేద్యం.
ఇప్పుడు ఇది తామర పువ్వు.
ఆనందం సౌభాగ్యమే వరములుగా వసగుము తల్లి శ్రీతవల్లి మగువలగాచే శ్రీ దుర్గా సుందరగిరులు అనంతదేవ్యాలు సకల వేదములు ఉపనిషత్తులు 16 రేకుల పద్మశక్తులు మణిదీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిదీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనం చింతామణులో నవరత్నాలు నూరామడల వజ్రపురాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిదీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు ధనకనకాలు పురుషార్థాలు మణిదీపానికి మహానిధులు. 14 లోకాలన్నిటిపైన సర్వలోకములు లోకము కలదు సర్వలోకమేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములు మణికనగట్ల ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి
అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి
నూతన గృహము కట్టిన వారు మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకున్న చోట
తిష్ట వేసుకొని కూర్చునంట కోటి శుభాలను సమకూర్చుటకై
జయ హారతి దేవతల దైవం నీవేనమ్మ, పాలించుమా పరిపాలించుమా జయ హారతి.
సువర్ణ పూలు అచంచలంబ మనోసుకాలు మణిదీపానికి మహానిధులు లక్షల లావణ్యాలు
I don't know about that. Aunty, ఇవేమేం దీపాలో చెప్పండి ఆంటీ ఒకసారి.
ఇది వెంకటేశ్వర స్వామి దీపం. ఇది రాగితో పంచహారతి. ఇది కామాక్షి దీపం.
ఇలా కామాక్షి దీపం.
ఇది లోటస్ దీపం. ఇది ఏమంటారు, రత్నాల దీపం.
ఏది గంగాళ దీపం?
రత్నాలు. చుంటివిగమ్మ ఆది లక్ష్మిగా నీవు.
లక్ష్మీదేవి మా అది పట్టదండి.
పట్టింది, భయపెట్ట మాకు.
ఏం కాదు, కింద పెట్టు. దేవుడి దగ్గర పెట్టమ్మా.
అందరికీ చూపించు, అందరికీ హ్యాండ్ అద్దుకోండి.
చిన్నగా నేను పట్టుకుంటాను, అది తీసుకో.
అదే ఇక్కడే పెట్టు.
ఏ చూసి నువ్వు పంపించకూడదా? అన్ని నేనే తీయాలా?
అంటే ఓనర్ సెల్లు ఓనర్ నువ్వే.
ఆ సెల్లు ఓనర్ అయితే నీ దగ్గర కూడా సెల్లు ఉందిగా.
బా. ఈ నాగబాబు ఎట్ట పడుతున్నా?
యూట్యూబ్ కి ఓనర్.
యూట్యూబ్ కి ఓనర్ కదమ్మా, యూట్యూబ్ ఛానల్ కి ఓనర్.
ఛానల్ కి.
ఛానల్ కి ఓనర్. యూట్యూబ్ అనుకో.
అసలు యూట్యూబ్ ఓనర్ అయితే మన కళ్ళకు కనిపిస్తుందా?
అయినా కానీ నేను రూట్స్ మర్చిపోలే.
ఆహా, మూలాల అంటే
మూలాలు మర్చిపోలే. ఎక్కడి నుంచి వచ్చా అనేది
మేము మూలాలు మర్చిపోయి రూట్ అంటే ఏందో ఎత్తుక్కుంటున్నాం.
అది
తెలుగు రాదు కదా అందుకే.
కట్టు గూగుల్లో లలిత చాలీసా.
అది పుష్పహారత.
లలిత
ఆహా, సూత్రం కాదు.
అలా అలా ఊరికే చూపించి పెట్టేసేయండి.
లలిత చాలీసా.
పాడండి అమ్మా.
ఇదేంది?
ఆంటీ దాని కింద ఉందిగా ఒకటి.
ఆంటీ ఎవరిది ఇది? ఇది
సౌజన్య.
లలితా మాతా శంభు ప్రియా జగతికి మూలం రూపిణిగా దర్శనమిచ్చెను జగదంబ. దక్షుని ఇంట జనించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా శంకు చక్రములు ధరించి రాక్షస సంహారమును చేసి లోక రక్షణ చేశావు, భక్తుల మదిలో నిలిచావు. పరాభటారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకు గడను ధరించితివి.
మల్లెలు మల్లెలు తెచ్చితిమి, మనసే నీకే ఇచ్చితిమి, మగువనమంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి. త్రిమాతృరూప లలితమ్మ, సృష్టి స్థితి లయకారిణివి, నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా.
ఇంకా హ్యాండిల్ ఇవ్వు.
నేను నాలుగు వెలిగిస్తా ఉన్నాను.
అట్లా పైన.
ఆహా, నీకే ఇస్తా, ఆగండి ఆంటీ.
ఒకటి వెలిగించేద్దాం.
ఆహా.
లలిత ఆంటీ గారు.
ఒక్క నిమిషం.
తల్లి కోరి వచ్చింది.
ముందుకు రండి.